గద్వాల్లో కలెక్టర్, ఎస్ఐ, సిఐ ఇంకా చాలా పెద్ద పెద్ద వాళ్ళు corruption చేస్తున్నారు అని చెప్పడం జరిగింది ఒక అబ్బాయి. ఇక్కడ వేరే ప్రాంతానికి వెళ్ళాను నేను, ధరూర్ నుంచి ఇక్కడ మన గద్వాల్కి వస్తున్నాను. మా అవ్వని డ్రాప్ చేసి వచ్చానని చెప్పుకోవచ్చు. ఇంకా ఆ టైంలో ఆ పిల్లగాడు లిఫ్ట్ అడిగితే సరే ఎక్కించకపోయినా గాంధీ చౌక్ నుంచి ఇంకా వేరే ప్రాంతానికి ఎక్కించకపోయినా అని చెప్పుకోవచ్చు. ఇంకా అప్పుడు మాట్లాడడం జరిగింది, ఇట్లా corruption చేస్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు అని. ఇంకా నేను అడిగాను, ఏ కలెక్టర్, ఏ ఎస్ఐ, ఇప్పుడా ఒకప్పుడా అంటే పోయిన పాతకాలం కలెక్టర్లు, పాతకాలం సీఐలు వీళ్ళు ఉంటారు కదా. అబ్బాయి ఉండి పాతకాలమే అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు చెప్పాడు అని మళ్ళీ అడిగాను, ఇప్పుడు ఎందుకు చెప్తున్నావు అని. ఎందుకంటే వాళ్ళ కంపెనీ గురించి మాట్లాడాను. మీ కంపెనీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే నువ్వు ఏం చేస్తున్నావు అని అడిగాను నేను. ఆ పిల్లగాడు ఉండి పలానా దాంట్లో పని చేస్తున్నాను, ఆ పనికి మేము కూడా ఇచ్చాం వేరే కంపెనీ వాళ్ళు అని చెప్పడం జరిగింది. అది ఇది కొద్దిగా వాళ్ళు కరెక్ట్గా లేరు అని మాట్లాడడం జరిగింది. ఇంకా సేమ్ కంపెనీ కాకపోయి ఉండొచ్చు, సేమ్ వర్క్ ఎలాగైతే మోటార్ల షాప్ ఉందో మాకు కూడా మోటార్ల షాప్ అలా దాని గురించి మాట్లాడడం జరిగింది. ఇంకా ఆ పిల్లాడుండి ఇది చెప్పాడు, ఈ టాపిక్ గవర్నమెంట్ ఇట్లా corruption చేస్తున్నారు, అది ఇది gadwal మున్సిపల్ చైర్మన్ బిఎస్ కేశవులకి ఎలాంటి సంబంధం లేదు, దీని గురించి వీడియో పెట్టు అని. ఇక్కడ వీళ్ళ గురించి వీడియో పెట్టాలంటే కొన్ని సాక్ష్యాలు కావాలి. నేను ఎలాంటి మోసాలు కుట్రల గురించి మాట్లాడలేదు, ఎందుకంటే వీడియోలో సాక్ష్యం ఉండాలి. మీలాంటి ప్రజలు చూస్తుంటారు, వాళ్ళకి సమాధానం చెప్పాలి. అది ఇష్యూ అయినా ఒక సాక్ష్యం అంటూ ఉంటే తప్పకుండా పెట్టొచ్చు. ఇట్లా ట్రాక్టర్లు ఎక్కువ అమౌంట్ రాసి దాంట్లో corruption చేశారు, యాభై వేలు రాసి దాంట్లో పదివేలే మున్సిపాలిటీ సంబంధించిన వెహికల్స్ తిప్పారు అని ఏదేదో మాట్లాడాడు. ఒక కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే వ్యక్తి చెప్పాడు నాకు అని. చూడండి, మళ్ళీ ఇప్పుడుదా అప్పుడుదా అనేది మనకు తెలియదు. ఇలా ఎవరినైనా ఇప్పుడు నన్నైనా ఏదైనా తప్పు చేస్తే ఆధారం చూపించే మాట్లాడాలి, లేకుంటే సాక్షి అయినా ఉండాలి. ఇక్కడ ఎవరు లేరు. ఆ అబ్బాయి చెప్పాడు, నేను వాళ్ళకి సంబంధించిన కంపెనీ అంటే సేమ్ కంపెనీ మేము కూడా వర్క్ చేయబోతున్నాం, వాళ్ళకు కూడా కొద్దిగా వాళ్ళు కూడా మా కొద్దిగా ఆ అబ్బాయి ఒక ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు అనుకోండి, అలాంటి ఫ్యాక్టరీనే ఇక్కడ.
ఫ్యాక్టరీకే మేము ఇస్తున్నామని అనుకోండి. ఇంకా మీ ఫ్యాక్టరీ ఎలా ఉంటుంది, ఎలా నడుస్తుంది అని మాట్లాడాను అనుకోండి. ఎందుకంటే రియల్ది చెప్పలేను, ఇక్కడ ఏం జరిగింది సంభాషణ అనేది కొద్దిగా మీరు కూడా అర్థం చేసుకుంటారు, కొద్దిగా సీక్రెట్ లాంటిదని చెప్పుకోవచ్చు. ఇంకా అబ్బాయి ఉండి ఇట్లా అంటే సేమ్ ఫ్యాక్టరీ సేమ్ వర్క్ ఇట్లా మాకు ఈ వర్క్ ఇట్లా తీసుకున్నారు మా ఫ్యాక్టరీలో అని చెప్పాను అనుకోండి, అతను కూడా దాని గురించి మాట్లాడాలి, వేరే విషయం గురించి మాట్లాడాడు. ఇక్కడ దాదాపుగా దాదాపుగా ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. చాలామంది అధికారులు కూడా ఇలా చేయితో అనడం చూశాను. ఎలా అంటారో చూపిస్తాను నేను. ఆఫీసర్లకు గవర్నమెంట్ నుంచి జీతాలు వస్తాయి, కానీ వాళ్ళు మనల్ని డబ్బు అడగడం ఎంతవరకు కరెక్ట్? మీరు కూడా ఇవ్వకండి, ఒకసారి పోరాడి చూడండి. నేను కొన్ని విషయాలలో అలానే పోరాడాను. వాళ్ళైతే ఆ టైంలో నన్ను డబ్బు అడగలేదు, కానీ వేరే విషయాల్లో వెళ్తే ఇలా చేయి చూపించి ఇలా ఇలా అన్నారని మీకు క్లియర్గా చూపించాను. నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను, ప్రత్యేక సాక్షి ఇలా ఉంది. ఇక్కడ వాళ్ళది ఎందుకు సీక్రెట్ కాదు, నీది ఎందుకు సీక్రెట్ అనేది చెప్తాను. ఇక్కడ వాళ్ళది corruption చేయకూడదు, ఓపెన్ స్టేట్మెంట్ వాళ్ళు చేస్తున్నారు. మళ్ళీ పోయిన అధికారులు చేసిండ్రా, ఈ అధికారులు చేస్తుండ్రా? ఈ అధికారులు కూడా వేరే వేరే ఆఫీస్లో అడగడం జరిగింది డబ్బు. వాళ్ళు డబ్బు అడిగి తీసుకుంటారు, ఇది కూడా మీ అందరికీ తెలుసు. కానీ వాళ్ళు డబ్బు తీసుకున్న తర్వాత కొద్దిగా పని అనేది కూడా లేట్గా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇట్లా ఉంది పరిస్థితి. నేనైతే డబ్బు ఇయ్యకూడదని అనుకుంటాను, ఎందుకంటే ఈ మధ్యలో యువకులు చాలామంది జాబులు రాక ఏడుస్తున్నారు. వీళ్ళకి జాబులు వచ్చి ఇలా పైసలు తీసుకుంటూ మళ్ళీ దేశానికి సేవ చేశాము అన్నట్టుగా ఉన్నారు. ఇట్లా ఉంది. మళ్ళీ పెద్ద పెద్ద అధికారులు corruption చేశారా అనేది ఒక క్వశ్చన్ మార్కే, ఒక ప్రత్యేక సాక్ష్యాలు ఉండాలి. చాలా వరకు వేరే వేరే ఆఫీస్లో మనం చూస్తుంటాం టీవీలో, పైసలు తీసుకుంటూ దొరికారు, పైసలు అడిగారు, ఇలాంటివి ఉన్నాయి. ఇంకా ఇట్లా నడుస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇది పరిస్థితి. Thank you.